Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక సింపుల్ రెసిపీ అనమాట. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు పచ్చిశనగపప్పుతో ఇలా కర్రీ చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. దీనికోసం ముందుగా పచ్చిశనగపప్పునైతే నానబెట్టుకోవాలి. చేత్తో విరగదీస్తే విరిగిపోయేలాగా అయితే అంతవరకు నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఈ కూరకు వచ్చేసి కొంచెం ఆయిల్ అనేది తక్కువగానే వేసుకోవచ్చండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేది కొంచెం సాఫ్ట్గా అవ్వాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది మగ్గడానికి సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇక్కడే మనకు కర్రీ తగ్గట్టుగానే సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకోవాలి. మూత పెట్టుకుంటే ఉల్లిపాయ ముక్కలు అనేది సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట, కొంచెం ఫ్రై అయిపోతాయి. తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మా సైడ్ అయితే మేము పప్పుల కూర అంటాము. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇట్లా పచ్చిశనగపప్పుతో కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత దీనికి కర్రీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ కొంచెం చూసి వేసుకోవాలి. వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేసేసుకొని కూర దగ్గరికి అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. కూర అనేది ఇలా దగ్గరకు వచ్చినాక దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ కర్రీలోకి వచ్చి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవటమే అండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మార్నింగ్ హడావిడి లేకుండా ఒకసారి పిల్లలకి ఇలా లంచ్ బాక్స్లో ఈ పప్పుల కూరని ట్రై చేయండి, చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు.
అంతేకాకుండా త్వరగా అయిపోతుంది. మన ఈ పచ్చెనగపప్పు కర్రీ లేదా పప్పుల కూర ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది మా చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేవాళ్ళండి. అప్పుడు కర్రీ అనమాట. ఇది పాతకాలం వంట అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా క్విక్గా పచ్చనిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.